నిజామాబాద్ జిల్లాలోని రైస్ మిల్లులపై విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు మెరుపు దాడులు చేశారు. పీడీఎస్ బియ్యాన్ని రీసైక్లింగ్ చేస్తున్న మిల్లుల్లో ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. సాలూరా, బోధాన్, ఏడపల్లి, వర్ని, పోతంగల్ మండలాల్లోని రైస్ మిల్లుల్లో సోదాలు చేశారు. గతంలో బ్లాక్ లిస్ట్ లో ఉన్న మిల్లులతో పాటు కేసులు నమోదైన మిల్లుల్లో కూడా రైడ్స్ నిర్వహించారు. సీఎంఆర్ బియ్యం స్టాక్ రిజిస్టర్లను ఎన్ఫోర్స్మెంట్ చీఫ్ శశిధర్ రాజ్ పరిశీలించారు. అయితే మాజీ ఎమ్మెల్యే షకీల్ తో పాటు అతడి అనుచరులు తమ మిల్లులను ఇతరులకు అమ్మినట్లు ఆరోపణలున్నాయి. ఈ నేపథ్యంలో రైస్ మిల్లుల్లో సోదాలు చేసిన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు హైదరాబాద్ కు చెందిన ఓ వ్యాపారికి మిల్లులు అమ్మినట్లు ఆధారాలు సేకరించారు. సాలూరా మండలంలోని తగ్గేలి మిల్లుకు పేర్లను మార్చినట్లు కూడా గుర్తించారు.
నమ్మదగిన సమాచారం మేరకు నిజామాబాద్ జిల్లా బోధన్, వర్ని ఏరియాలోని మూతబడిన కొన్ని రైస్ మిల్లుల్లో పీడిఎస్ రైస్ రీసైక్లింగ్ జరుగుతూ ఉన్నదని సమాచారం మేరకు రెండు టీములుగా మేము vigilance and enforcement task force Hyderabad civil supplies commissioner గారి ఆదేశాల మేరకు మేము ఈ ప్రాంతాన్ని విజిట్ చేయడం జరిగింది. నిజామాబాద్, బోధన్, వర్నిలో ఉన్న మిల్స్ను దాదాపుగా 10 రైస్ మిల్స్ను మేము సిఎంఆర్ ప్యాడీ డెలివరీ చేయకుండా క్రిమినల్ కేసులు అయి క్లోజ్ అయిన మిల్స్ను మేము ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. దాంట్లో వర్నిలో ఉన్న వాసి ఇండస్ట్రీస్ వసీయుద్దీన్కి సంబంధించిన రైస్ మిల్లు, దాంట్లో 24 ఎఫ్ఆర్కే బ్యాగులు సీజ్ చేయడం జరిగింది. 6A కింద కేసు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా మిగిలిన మిల్స్ను కూడా Rahi catering, food catering and
Ras agro, Aamir.
agro, Ras agro, Aamir ఇటువంటి మిల్స్ అన్నీ కూడా మనం ఇక్కడ చెక్ చేయడం. శివ ఇండస్ట్రీస్, ఇందులో కూడా అవన్నీ కూడా రైస్ మిల్స్ క్లోజ్ కేసులు, క్రిమినల్ కేసులు అయిన తర్వాత క్లోజ్ చేయడం జరిగింది. ఎఫ్టీఎఫ్ మాత్రం ఒకటి హైకోర్టు ఆర్డర్స్ మేరకు అది దాంట్లో ప్యాడీ మన సిఎంఆర్ ప్యాడీ ఉన్నది, కానీ దానిలో ఎక్కడ కూడా యాక్టివిటీ మిల్ నడుస్తున్న యాక్టివిటీ లేదు. హైకోర్టు ఆర్డర్స్ మేరకు అది కూడా క్లోజే ఉంది.
రైట్, నిజామాబాద్ జిల్లాలోని రైస్ మిల్లులపై విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు మెరుపు దాడులు చేశారు. పీడీఎస్ బియ్యాన్ని రీసైక్లింగ్ చేస్తున్న మిల్లులతో పై ఆకస్మికంగా తనిఖీలు చేపట్టారు. పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి భూపతి అందిస్తారు. భూపతి.
సువర్ణ, నిజామాబాద్ జిల్లా పరిధిలోని బాన్సువాడ, బోధన్ నియోజకవర్గ పరిధిలో గల పలు రైస్ మిల్లులపై ఎక్సైజ్ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు, సివిల్ సప్లై అధికారులు తనిఖీలు నిర్వహించారు. ముమ్మరంగా తనిఖీలు చేపట్టారు. పలు అక్రమాలకు పాల్పడిన రైస్ మిల్లులపై దాడులు నిర్వహించి వివిధ రిజిస్టర్లను తనిఖీలు చేసిన పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా బోధన్ పరిధిలోని సాలూరా, ఎడపల్లి, బోధన్ మండలాలతో పాటు బాన్సువాడ నియోజకవర్గం పరిధిలోని వర్ని, పోతంగల్ మండలాల్లోని పలు రైస్ మిల్లులపై ముమ్మరంగా తనిఖీలు చేపట్టిన పరిస్థితి నెలకొంది. State vigilance enforcement, civil supply అధికారుల ఆధ్వర్యంలో ఈ తనిఖీలు నిర్వహించిన పరిస్థితి నెలకొంది. గతంలో బ్లాక్ లిస్ట్ లో ఉన్న మిల్లులతో పాటు గతంలో సీఎంఆర్ కు సంబంధించిన బియ్యాన్ని తిరిగి ఇవ్వని రైస్ మిల్లులపై తనిఖీలు నిర్వహించారు. చాలా రైస్ మిల్లులపై కేసులు నమోదైన పరిస్థితి నెలకొంది. మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత షకీల్ అమీర్ కు సంబంధించిన మిల్లులతో పాటు ఆయన అనుచరులకు సంబంధించిన మిల్లులపై కూడా ముమ్మరంగా తనిఖీలు నిర్వహించిన పరిస్థితి నెలకొంది. ఈ సందర్భంగా పలు రైస్ మిల్లులను ఇతరులకు అమ్మినట్లు కూడా అధికారులు గుర్తించిన పరిస్థితి నెలకొంది. ఇప్పటికే కేసులు నమోదై దర్యాప్తు చేస్తున్న తరుణంలో వీటికి సంబంధించిన మిల్లులకు సంబంధించి మార్పిడి జరిగిందనే విషయాన్ని కూడా అధికారులు గుర్తించిన పరిస్థితి నెలకొంది. ఈ పలు రైస్ మిల్లులను వివిధ ప్రాంతాలకు సంబంధించిన వ్యక్తులకు అమ్మకాలు జరిపినట్లు కూడా అధికారులు గుర్తించిన పరిస్థితి నెలకొంది. సాలూరు మండలం తగ్గెల్లి మిల్లుకు సంబంధించి ఒక పేరు కూడా మార్చినట్లు అధికారులు గుర్తించిన పరిస్థితి నెలకొంది. గత సంవత్సరానికి సంబంధించి సిఎంఆర్ ధాన్యం తీసుకొని సిఎంఆర్ కు సంబంధించిన బియ్యం ఇవ్వకపోవడాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా పరిగణించింది. అదేవిధంగా వర్ని మండలంలో జరిగిన తనిఖీల్లో పీడిఎస్ బియ్యం 5 క్వింటాలు గుర్తించారు. దీనికి సంబంధించి యజమానిపై కేసు నమోదు చేసి అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే నిజామాబాద్ జిల్లాలో గత 2 ఏళ్లలో సిఎంఆర్ కు సంబంధించిన అక్రమాలపై, అదేవిధంగా అవినీతి పాల్పడిన రైస్ మిల్లులపై చర్యలు తీసుకునేందుకు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్, సివిల్ సప్లై అధికారులు ముమ్మరంగా తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీల్లో భాగంగానే పలు రైస్ మిల్లులో కూడా వివిధ రిజిస్టర్లను సేకరించిన పరిస్థితి నెలకొంది. కేసులు నమోదైన రైస్ మిల్లులపై సంబంధించి ఎట్లా అమ్మకాలు సాగిస్తారు, ఎట్లా ఇతరులకు మార్పిడి చేస్తారనే విషయంలో కూడా దర్యాప్తు చేస్తున్న పరిస్థితి నెలకొంది. సిఎంఆర్ విషయంలో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ గా పరిగణించింది. ధాన్యం తీసుకుని తిరిగి బియ్యం ఇవ్వని యజమానులపై కేసులు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్న పరిస్థితి నెలకొంది. Suvarna.
Right, thank you for the updates Bhupathi.
దాంట్లో ప్యాడీ.
మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్లో గన్తో బెదిరించిన ఘటన స్థానికంగా కలకలం రేపింది. పోలీసులకు సమాచారం అందించగా ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. అయితే అది గన్ను కాదని పిస్తోల్ ఆకారంలో ఉన్న సిగరెట్ లైటర్ అని పోలీసులు తేల్చారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. హవేలీ ఘన్పూర్ కు చెందిన ఎల్లం అనే వ్యక్తికి హైదరాబాద్ వాసికి కొన్నేళ్లుగా భూ తగాదాలు కొనసాగుతున్నాయి. ఈ తరుణంలో రైతు ఎల్లం నవంబర్ 1న కోర్టు నుంచి స్టే పొందాడు. కాగా ఇవాళ ఉదయం పంట కోసుకునేందుకు మిషనరీతో పొలం వద్దకు వెళ్లాడు. హైదరాబాద్ కు చెందిన వ్యక్తికి మద్దతుగా హవేలీ ఘన్పూర్ మండలం నాగపురం గ్రామానికి చెందిన యోవన్ అనే ఈ వ్యక్తి పొలం వద్దకు వెళ్లి గన్ చూపించి బెదిరించాడు. భయభ్రాంతులకు గురైన రైతు ఎల్లం పోలీసులకు సమాచారం అందించగా అక్కడికి చేరుకున్న పోలీసులు బెదిరింపులకు గురిచేసిన వ్యక్తి వద్ద ఉన్న పిస్తోల్ను తీసుకుని గమనించగా అది సిగరెట్ వెలిగించే లైటర్ గా గుర్తించారు. భయాందోళనకు గురిచేసిన వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టినట్లు సిఐ జార్జ్ తెలిపారు.
మొన్న కెమెరాలు ఇట్లా సంపుతాను ఇట్లా వచ్చిర్రు.
40-50 మంది
కెమెరాలు ఇక్కవేరు సంపుతాను వస్తే మేము లైటర్ పట్టుకొని వచ్చిన తెలుసా? నా పాన రక్షణ కోసం నేను తెచ్చుకున్నా. మొన్న నిన్న వారం రోజుల ముందు అవకాశం మొన్న ఎన్నిసార్లు అది గన్ను కాదు, అది లైటర్ చూసుకో.
కాలు ఎంతమంది గన్ను లైటరు
లైటర్ సార్ అది.
అట్లా భయపట్టించుకుంటా ఫోటో తీసుకోరా పోరా.
అరే తీస్తున్నా తీస్తున్నా.
అరే నువ్వు రా తొందర తొందర.
గన్ని అనుకున్నా మరి
ఇప్పుడు మాకు తెలుగులో గన్ లెక్క ఉంటుంది.
అదే భయపట్టించుకుంటా.
ఎందుకు ఫోటోలు తీస్తావు? నేను తీసుకపోతున్నా కదా, దీన్ని పోలీస్ స్టేషన్ కే కొండపోతా.
అరే నీకు తెలుసా?
చెప్తారు. పొలాలు ఇడిచిపెట్టుకుంటా పోవాలి.
బొమ్మ డమ్మీ.
40 అవు సిద్ధానా?
గన్ను కాదు సార్, లైటర్ అది.
సార్ చూడండి సార్.
సరే డమ్మీ కానీ గన్ను లాగా ఉంది కానీ
40-50 మంది కూర్చుండి
చచ్చిపో ఇప్పుడు.
చచ్చిపోదా?
నీకు తెలియదు.